ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అందరికీ నమస్కారం. దాదాపుగా ఈ మధ్యకాలంలో ఈ శని వక్రగతి గురించి ఎక్కువగా మనకి ప్రచారం జరుగుతోంది సోషల్ మీడియాలో. దాని గురించి పూర్తి వివరణ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను. అంటే గత కొంతకాలంగా మనకు జరుగుతున్నటువంటి శని ప్రభావం, అంటే ప్రస్తుతానికి శనీశ్వరుడు కుంభరాశిలో ప్రవేశమై ఉన్నాడు. అంటే రేపు 29/6/2024 శనివారం నుంచి రాత్రి నుంచి 29.13 డిగ్రీల నుంచి మకర రాశిలోకి తను, అంటే మకర రాశి వైపు ప్రయాణం చేయడానికి సిద్ధమవుతున్నాడు. అంటే ఏమంటే శనీశ్వరుడు మకర రాశిలోకి వస్తాడా అని అడగండి, శనీశ్వరుడు కుంభరాశిలోనే ఉంటాడు. 30వ తేదీ మార్చి 2025 నుంచి శనీశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అనవసరంగా మకర రాశిలోకి వస్తాడా, మళ్ళీ తులారాశి వారికి మరి మిథున రాశి వారికి ప్రమాదం ఉందా, మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం చూపిస్తుందా అన్నటువంటి భావనతో మీరు ఉండకూడదు. అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనవసరమైన భ్రమలో ఉండకండి, అనవసరమైనటువంటి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ శని వక్రగతి వల్ల ఏ రాశుల వారికి నష్టం కలిగిస్తుంది, ఏ రాశుల వారికి శుభయోగాన్ని కలిగిస్తుంది అన్న విషయం గురించి కూడా మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కుంభరాశిలో 29.13 డిగ్రీల నుంచి మకర రాశిలోకి వస్తున్నప్పుడు దాదాపుగా 6.8 డిగ్రీల వరకు, అంటే కుంభంలోకి స్టార్టింగ్లోకి వచ్చేస్తాడు. కుంభరాశిలోకి ప్రారంభం దాకా వచ్చేసి మళ్ళీ అక్కడి నుంచి సవ్యముఖంగా అతను మీనరాశిలోకి 30వ తేదీ మార్చి 25 నుంచి మీనరాశికి ప్రవేశించడం అనేది కలుగుతుంది. అసలు ఈ శనీశ్వరుడు గ్రహాలన్నీ కూడా తిరుగుతాయా అని అడిగితే లేదండి. భూమి మాత్రమే స్థిరమైనటువంటి గ్రహం. భూమి నుంచి మనం చూస్తున్నాం కాబట్టి అవతలి గ్రహాలు మనకి, అంటే భూమి నుంచి మనం ఇతర గ్రహాలను చూస్తున్నప్పుడు ఆ గ్రహాలు కదులుతున్నట్టు కనిపిస్తుంది మనకి. ఇప్పుడు రాత్రి సమయంలో మీరు చూడండి, చంద్రుడు మనకు కదులుతున్నట్టు కనబడతాడు. కానీ చంద్రుడు, రవి, ఇతర గ్రహాలన్నీ కూడా స్థిర కక్షలో ఉంటాయి. ఇక్కడ తిరిగేదేమిటి? భూమి తిరుగుతుంది. భూమి తన చుట్టూ తిరిగి సూర్యుడి చుట్టూగా తిరిగేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క భూమి యొక్క గమనం అంటే ప్రయాణం అనేది మనకి ఇతర గ్రహాలు కదులుతున్నట్టు కనబడుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు శనీశ్వరుడు కూడా ఎందుకు శనీశ్వరుడు మనకి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నట్టుగా కనబడుతోంది అని అడిగితే, ఈ దక్షిణాయన ప్రారంభం స్టార్ట్ అవుతోంది. 16/7/2024 నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే మనకి ఉత్తరముఖంగా తిరిగినటువంటి భూమి దక్షిణం వైపు తిరిగేటువంటి ప్రయత్నం. మరి స్పీడ్గా తిరిగితే ప్రమాదాలు ఉంటాయి. అంటే భూమి అనేది ఇలా ఇరుసుగా తిరుగుతుందండి. ఇలా ఇరుసుగా తిరుగుతుందంటే, అంటే బొంగరం ఎలా తిరుగుతుంది, వేగంగా తిరుగుతున్న బొంగరము కాస్త వంపు తిరుగుతూ మనకి ఇలా తిరుగుతున్నట్టు కనబడుతోంది. కాబట్టి భూమి కూడా అలా తన ఇరుసుని కాస్త స్లోగా దక్షిణం వైపు తిరుగుతున్నట్టు కనబడుతోంది. అంతే తప్ప మనకి ఈ భూమి కానీ ఇతర గ్రహాలు కానీ అటు వెళ్ళే ప్రయత్నం కలదు. అంటే సూర్యుడు యొక్క కాంతి మనకి ఉత్తరం వైపు మొన్నటిదాకా ఎక్కువ చూపించి ఇక 16 జూలై నుంచి దక్షిణం వైపు ఎక్కువగా కాంతిని చూపించే ప్రభావం కనబడుతుంది. అందుకే రాత్రి సమయాలు మనకి తక్కువగా ఉండి ఈ పగటి సమయాలు ఎక్కువగా ఉండేటువంటి కాలం ప్రారంభమవుతుందని అర్థం. వీటిని ఆయనాలు అంటారు, దక్షిణాయనము, ఉత్తరాయణం అంటారు. ఇప్పుడు మనం ప్రస్తాంశంలో ఈ శనీశ్వరుడు యొక్క ప్రభావం చేత ఈ 29/6/2024 రాత్రి నుంచి ఈ శనీశ్వరుడు వక్రగతిగా మకరం వైపు పరిగెడుతున్నట్టుగా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్లో ఏ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాశి వారికి ఇప్పుడు ఎలా ఉందో అలాగనే ఉంటుంది. అయితే ఇక్కడ తులారాశి వారికి ఖచ్చితంగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 3 మాసాలు కొద్దిగా ఇబ్బందికర వాతావరణం. మిథున రాశి వారికి అక్టోబర్, నవంబర్ 2 మాసాలు ఇబ్బంది కలిగిస్తాడు. అంటే ఇబ్బంది అంటే ఏమిటి? పెద్దగా ఇబ్బంది కలిగించాడు, చిన్న చిన్న పనులు ఆటంకాన్ని కలిగించేటువంటి అవకాశం. అలాగే వృశ్చిక రాశి వారికి, అలాగే కర్కాటక రాశి వారికి కొంత ఉపశమనం కలిగించే అవకాశం. మీరు అనుకున్నటువంటి గృహయోగము, ధనయోగము ఇలాంటివి కూడా మీకు అనుకూలంగా మారగలిగే అవకాశం ఉంటుంది. కేవలం డిగ్రీల పరంగా ఈ శనీశ్వరుడు మారడం వల్ల, అంటే స్థానాన్ని కొద్దిగా మకరం వైపు రావడం వల్ల మళ్ళీ కుంభరాశిలో ప్రారంభం నుంచి శనీశ్వరుడు యొక్క ప్రయాణం మళ్ళీ పునఃప్రారంభమవుతుంది. కాబట్టి అక్కడ ఈ రాశుల వారికి కొంత కొంత ప్రయోజనాన్ని, కొన్ని రాశుల వారికి ఇబ్బంది కలిగించే సూచనలు కనబడుతున్నాయి. అది తాత్కాలికమైనటువంటి 2-3 మాసాల ప్రభావం మాత్రమే తప్ప మొత్తం మళ్ళీ ఏలినాటి శని ప్రభావంగా 2.5 సంవత్సరాలు మన మీద పడుతుందా, మనకేమైనా ఇబ్బందులు కలుగుతాయా అన్నటువంటి భావన మీరు ఉంచుకోకూడదు. అటువంటిది ఏమీ లేదు. మీరు మిగతా రాశి అన్నిటి కూడా ఈ గురు ప్రభావం వ్యతిరేకమైనటువంటి వాళ్ళకి, ముఖ్యంగా మిథున రాశి వారికి గురుడు వ్యయంలోకి వచ్చాడు అంటే తప్పకుండా వారికి గురుబలం తగ్గిపోతుంది. అలాగే కుంభరాశిలోకి మొదటి స్థానంలోకి అంటే మొదటి డిగ్రీలోకి రావడం వల్ల కూడా శనీశ్వరుడు యొక్క బలం పెరుగుతుంది, అంటే నెగిటివ్ బలం పెరుగుతుంది. కాబట్టి 3 మాసాలు గురుగ్రహం యొక్క ప్రభావం లేకపోవడం, శనీశ్వరుడు బలవంతుడుగా మారడం వల్ల మిథునము తులరాశి వారికి కొంత చిన్న చిన్న ఇబ్బందులు పొందుకునేటువంటి అవకాశం మాత్రమే కనబడుతోంది. అలాగే మీనరాశి వారికి లాభవంతమైన స్థితి, సంతాన యోగము, వివాహ యోగాన్ని కలిగిస్తాడు. అలాగే ఈ ధనుసు రాశి వారికి కూడా కొంతవరకు ఆర్థిక విషయాల్లో కొంత కొంత ఇబ్బందిని, అందుకనే ఈ అక్టోబర్ నవంబర్ మాసాల్లో మీరు షేర్ మార్కెట్లో కానీ స్పెక్యులేషన్లో కానీ ఈ లాటరీలకి జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు. లేదా ఈ శని యొక్క డిగ్రీల మార్పు వల్ల కొంత తులలో 6వ డిగ్రీ వరకు ప్రయాణం చేయడం వల్ల కొంత ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. కనుక మీరు కాస్త అప్రమత్తంగా ఉండడం. ఏమి లేదు, ఇందాక నేను శ్లోకం చెప్పాను కదా, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక శ్లోకాన్ని చదువుకోవడం, నల్ల నువ్వులు బెల్లము దానంగా ఇవ్వడం, భగవద్గీత పారాయణం చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరెవ్వరు కూడా శని వక్రగతిగల్లో వచ్చేటువంటి ప్రమాదాలు, రాజకీయ రంగంలో సంక్షోభాలు, ఇంకా కొంతమంది వచ్చేసి భూమిలో తాపం పెరగడం, ఈ వర్షాలు అందుకే ఆలస్యం అవుతుందని చెప్పడం అనేది కూడా అబద్ధం. మనకి ఏదైనా పంచాంగ శ్రవణంలోనే ఉన్నటువంటి వాతావరణ విషయాలు స్పష్టంగా చెప్పగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు శని వక్రగతి పొందిన వల్ల, అంటే పంచాంగం మేము చూసేటప్పుడు ఏమైనా పిచ్చోళ్ళమే చూస్తామా? ప్రారంభంలో పంచాంగాన్ని నిర్దిష్టమైన ప్రమాణంతో చూస్తాం కదా. అప్పుడు చెప్పినటువంటి విషయాలు వక్రగతి అయినటువంటి శని వల్ల భూతాపాలు వస్తాయి, భూ కంపనాలు వస్తాయి, తుఫాన్లు వచ్చేస్తాయి అని చెప్పేదంతా కూడా అబద్ధం. మీరు ఎవరు కూడా ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు. లేనిపోని అనవసరపు వారి వారి ఛానల్స్ ద్వారా గొప్పలు చెప్పుకునే ప్రయత్నంలో ఉంటారు తప్ప ఆ ప్రమాదాలు మీకు ఎవరికి కలగవు. కాబట్టి ఈ 2-3 రాశుల వారికి, మీనరాశి వారికి బాగుంది, ధనుసు మరియు తులారాశి వారికి, మిథున రాశి వారికి చిన్న చిన్న స్వల్ప ఆర్థిక విషయాలు కానీ పనుల విషయాలు కానీ ఆలస్యం అవడం తప్ప మిగతా రాశి అందరికీ కూడా శుభయోగం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందాన్ని పొందుకోవడం, సంతాన యోగాలు ఉంటాయి. కాబట్టి చాలా మంచి శుభయోగాలు ఉంటాయి. వక్రగతి వల్ల ప్రమాదం ఏం లేదు. మిథునం, తుల మరి ధనుసు రాశి వారు ఖచ్చితంగా నల్ల నువ్వులు దానం చేసుకోవడం, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకోవడం, భగవద్గీత పారాయణం చేయడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. ఎవరికైనా బీదవారికి అన్నదానం చేయండి, నిత్యము శివాలయ సందర్శన చేయండి, శుభకర ఆనంద యోగాలు తప్పకుండా పొందుకోవచ్చు అనే విషయాన్ని చెబుతూ సర్వేజన సుఖినో భవంతు. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ నమస్కారం.